తెలంగాణలో ఉన్న వాళ్ళు సరిపోలేదని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ ఇంకొకడు కొత్త వచ్చిండు, తీన్మార్ మల్లన్న, బీసీ నినాదంతో. ఏమంటాడో, పేదోళ్ళకి బీసీలకి రెండు ఎకరాల పొలం ఇస్తాడంట. బొంగ ఇచ్చేది. ఆ ఒకడు చెప్పిండు కేసీఆర్, ఏం చెప్పిండు? తెలంగాణ ఏర్పడితే అందరికీ పొలం ఇస్తాం స్థలం ఇస్తామని ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు నువ్వు అక్కడ వచ్చిండు బీసీల బీసీలు అని చెప్పి బీసీలను అడ్డం పెట్టుకొని మోసం చేయడానికి. ఏ బీసీల బీసీలకి ఏదో న్యాయం చేస్తాను, పేదోళ్ళకి న్యాయం చేస్తాను, బీసీ పేదలకు అంటున్నావు. బీసీ పేదలకు న్యాయం చేసేవాడివి అయితే పోయి కృష్ణ అక్కడ ఏది హోటల్లోనా నువ్వు పార్టీ పార్టీ మీటింగ్ పెట్టి అక్కడ పార్టీని అనౌన్స్ చేసేది? పోయి పేదోళ్ళ దగ్గర పార్టీలో పోయి అక్కడ ఏదో బొడ్రాయి అని చెప్పినావు కదా, బొడ్రాయి దగ్గర పోయి అక్కడ పోయి బీసీలని పేదోళ్ళని కలుపుకొని అక్కడ పార్టీ అనౌన్స్ చేయాలి. బీసీలకైనా కానీ మీరుకైనా కానీ తలకాయ ఉంటే తలకాయ పెట్టి ఆలోచించండి. ఏ కులం పేరు చెప్పుకొని వచ్చేవాడు ఎవడు కూడా న్యాయం చేయడు. ఒకడేం ప్రాంతం పేరు చెప్పుకొని వచ్చిండు, కేసీఆర్ ఏం న్యాయం చేసిండు? దోచుకు తినలేదా? అట్నే ఈడు కులం పేరు చెప్పుకొని వస్తాడు, ఈడు కూడా మోసం చేస్తాడు. ఆలోచించుకోండి.